Hi all, welcome back to my channel. Imitation శారీస్కి వచ్చేసి మనం కంప్యూటర్ వర్క్ వేసుకోవాలా లేదా మగ్గం వర్క్ వేసుకోవాలా అనే కన్ఫ్యూజన్ చాలామందికి ఉంటుందండి. నార్మల్గా పట్టు శారీ అంటే మనం 10,000 దాటే తీసుకుంటాం, అంటే 10,000, 15,000, 20,000 తీసుకుంటాం కదా. దానికి మనం మగ్గం వర్కే చూస్ చేసుకోవాలి. నార్మల్గా 3-4 థౌజండ్లో మనకి ఇమిటేషన్ శారీస్ వస్తాయి. ఎవరి బడ్జెట్ బట్టి వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు కదా. సో ఇమిటేషన్ శారీస్కి కంప్యూటర్ వర్క్ అనేది the best option అండి. కంప్యూటర్ వర్క్లో కూడా చాలా చాలా మోడల్స్ ఉంటాయి. చూసారు కదా, ఇది కూడా ఏమాత్రం తీసిపోదు మగ్గం వర్క్కి. ఇందులో కూడా సెలెక్షన్ ప్యాటర్న్ ఉంటుంది. మనం సెలెక్ట్ చేసుకున్న ప్యాటర్న్ బట్టి అవుట్లుక్ అనేది వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, నార్మల్గా శారీస్లో ఏ శారీలో అయినా కామన్గా ఫ్లవర్స్ కానీ, బూటీస్ కానీ, పికాక్స్ కానీ, ఎలిఫెంట్స్ కానీ వస్తాయి కదా. ఆ సీక్వెన్స్ బేస్ చేసుకొని మనం వర్క్ అనేది చేయించుకోవాలి. కొంతమంది లాంగ్ ఇష్టపడతారు కాబట్టి ఇలా బూటీస్తో Saree Tassels కూడా మనం సిల్వర్ వస్తే సిల్వర్, గోల్డ్ వస్తే గోల్డ్. లేకుంటే ఈ శారీ చూసారా, రెండు కాంబినేషన్స్తో ఉంది. నేను గ్రీన్ శారీకి బ్లూ బ్లౌజ్ ఇచ్చాను, కంప్లీట్ కాంట్రాస్ట్ లుక్ ఉండడానికి. సో అందుకే బ్లూ టాజిల్స్ కూడా నేను యాడ్ చేశాను. చూసారు కదా, ఇద్దరు అక్క చెల్లెళ్ళది blouses, two same sarees, two same blouses. చూసారు కదా, ఇలా వేసుకుంటే ఏంటంటే మన అవుట్ఫిట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అలాగే చాలా చాలా యూనిక్గా కలెక్షన్స్ కనబడతాయి. సెల్ఫ్ వేసుకుంటే అంత లుక్ ఉండవు కొన్ని కలర్స్కి. ఇలా మనం డిఫరెంట్గా వేసుకుంటే బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.